దారం రవీందర్ గుప్తా గారికి కూడా స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మన ముఖ్య అతిథి వంద సినిమాలు తీసిన సినీ ప్రొడ్యూసర్ ప్రొడ్యూసర్ రమా సత్యనారాయణ సార్, అలాగే కొత్త వెంకటేశ్వరరావు ఇద్దరిచే డైరీ ఆవిష్కరణ కార్యక్రమం. కొమ్మూరి రమేష్ గారు ఎక్కడున్నా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. దారం సతీష్ గారు మన మేడ్చల్ జిల్లా ఆర్యవైశ్య మహాసభ ఎక్స్ ట్రెజరర్ గారు, వారికి కూడా స్వాగతం. అలాగే రాజధాని స్కూల్ చైర్మన్ నరేందర్ గారికి కూడా స్వాగతం.
ఓకే, కొంచెం ముందు రండి. ఓకే చూడాలి. ఎస్
పిల్లల డ్యాన్స్ ప్రియాంక గారు మంచిగా తాంబూలా ప్రిపేర్ చేసుకుని వచ్చారు.
అన్నా, హలో బ్రదర్, ఎటైనా నిలబడు, సైడ్ నిలబడనా? ఓకే చూడాలి. ఎస్ అన్నా, అన్నా ఇక్కడ.
మన వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ కాబోయే ప్రెసిడెంట్ ఈపూరి మహేష్ గారికి స్వాగతం, సుస్వాగతం. షాపూర్ నగర్ వాసవి క్లబ్ కాబోయే ప్రెసిడెంట్ గారు
ఎస్ ఎస్ ఓకే స్మైల్. ఇక్కడ చూడండి అన్నా, ఇటు.
ఇమ్మడి రవికుమార్ గారికి కూడా స్వాగతం, సుస్వాగతం.
ఎస్ ఏ నేను కిందికే చూస్తాను అన్నా, అన్నా అన్నా భయ్యా ఇక్కడ చూడు కెమెరా.
గజ్జి ఉపేందర్ గారికి, వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ రీజనల్ సెక్రటరీ గారికి, ప్రముఖ
ఓకే చూడండి సార్, కొంచెం బ్యాక్ జరగండి మీరు. ఓకే చూడండి. ఎస్ సార్, సార్ ఇక్కడ మేడం, మేడం ఆగండి. Okay sir,
ఇంకా చిన్నపిల్లలందరూ పొద్దున ఎనిమిది గంటలకి రెడీ అయ్యి ఉన్నారు. వాళ్ళకి వాళ్ళకి డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంది, నృత్య ఉంది కాబట్టి, నృత్య ప్రదర్శన ఉంది కాబట్టి దయచేసి Stage ఖాళీ చేయాలి అయిపోగానే.
okay sir. ఇక్కడ చూడండి. Okay smile. నలుగురికి నీళ్ళు.
ఒక చిన్న పొడుపు కథ అండి. కడుపు ని కడుపు నిండగానే లేచి నిలబడతాడు.
ఓకే చూడండి. ఎస్
కడుపు నిండగానే లేచి నిలబడతాడు.
కొంచెం జరగండి సార్, కొంచెం వెనక్కి జరగండి మేడం, మీరు ముందుకున్నాడు కొంచెం. ఓకే చూడాలి. ఎస్
బెలూనా?
సార్, సార్ ఇక్కడ look here.
కడుపు ని చెప్పండి.
చెప్పాలి, మంచి అవకాశం, మంచి బహుమానం ఉంది. ఆర్సీఆర్ఎస్ వివిధ విభాగాల్లో అన్నింటిలో ప్రథమంగా రాణించి ఇప్పుడు డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్గా పదవీ బాధ్యతలు నిర్వహిస్తున్న
మనం హోల్డ్ చేస్తాం కదా, హోల్డ్ చేస్తాం కాబట్టి బెలూన్ని కాబట్టి బెలూన్ కాదు, ఇంకెవరైనా ప్రయత్నం చేస్తారా?
మన కొత్త వెంకటేశ్వరరావు గారికి స్వాగతం, అలాగే వారికి చిరు సన్మానం.
Okay yes
కడుపు నిండగానే లేచి నిలబడతాడు. ఇంకెవరైనా ప్రయత్నం చేస్తారా?
ప్రియాంక మేడం ఒకవేళ రాలేదంటే ఇంకొకటి చెప్పండి ఇక.
ఓకే చూడాలి. ఎస్ ఇక్కడ చూడండి sir.
Cycle tyre. Wrong answer.
Okay.
విశ్వరూపిణి కరుణే చూపును పదము చేరవయ్యా. శ్రీవాసవి చరితం రమ్యం దివ్యం అందించును మోక్షం. శ్రీవాసవి కన్య.